అబ్బా,
Hi bro, Kalki trailer ఎలా ఉంది చూసారా?
Hi bro. ఓ ఆసమ్ ఉంది బ్రో. చూసినాం, ఏదో ఫోర్ ఫైవ్ టైమ్స్ చూసిన మొత్తం. మొన్న థియేటర్కి వెళ్ళినప్పుడు కూడా ఇంటర్వెల్ బ్రేక్ ఇచ్చినప్పుడు వేసిండు. ఇంకా ఆసమ్ ఎక్స్పీరియన్స్ వచ్చింది థియేటర్లో చూస్తే. Eagerly waiting.
మీకు బాగా నచ్చింది ఏంటి కల్కి ట్రైలర్లో?
నా బాగా నచ్చింది ఒక అంటే ఇప్పుడు ఒక కార్ తయారు చేసిండ్రు కదా, దాంట్లోకి వెళ్ళి లాస్ట్ ఎండింగ్లో ఇట్లా అది డౌన్ వచ్చి పైకి ఎగురుతుంది చూడు, ఆ సీన్ మాత్రం ఆసమ్.
బయటికి ప్రభాస్ గారి లుక్స్ ఎలా అనిపించినాయి?
అది ఆసమ్.
ఆది పురుష్కి దీనికి కంపేర్ చేస్తున్నారు ఏంటి చాలా మంది?
కంపేర్ అయితే ఉంటుంది కానీ దానికి దీనికి తేడా ఉంది బ్రో. చాలా డిఫరెంట్ ఉంది.
అమితాబ్ బచ్చన్ గారి క్యారెక్టరైజేషన్ ఎలా ఉంది?
అది వేరే లెవెల్ ఎక్స్పెక్టేషన్ ఉంది. అంటే ఆ అశ్వత్థామ ఏదో క్యారెక్టర్ చేస్తుంది కదా, ఆ హైట్ గురించి చాలా
దీపికా పదుకొండ
చెప్తాం బ్రో.
ఏం రోల్ ఉందా?
అది ఆసమ్ ఉంది.
ఎట్లా ఆమె క్యారెక్టరైజేషన్ ఎలా ఉంది? ఆమెది ఏమి ఉండబోతుంది అనుకుంటున్నారు?
లాంగ్ లెంత్ రోల్ చెప్పలేం బ్రో, తక్కువ రోల్ ఉందనుకో నేను అనుకుంటున్నాను, నేను గెస్ చేస్తున్నా.
చాలా మంది ట్రైలర్ బాగాలేదు అంటున్నారు, ఎందుకని?
ఎందుకు బాగాలేదు, బాగానే ఉంది.
అంటే ప్రభాస్ గారి డైలాగ్స్ రెండే ఉన్నాయి ట్రైలర్లో, ఇంకొంచెం ఎక్కువ పెట్టుంటే బాగుండేది.
సెకండ్ టైం రిలీజ్ చేస్తానని చెప్పిండు కదా, దాంట్లో మూవీ లెంత్ బట్టి ఉంది కదా. అదే
అండ్ వ్యూస్ కూడా చాలా తక్కువ వచ్చినాయి అని చెప్పి అంటున్నారు. ఆది పురుష్ కన్నా తక్కువ వచ్చినాయి అంటున్నారు.
చూడలేదు అసలు.
ఓకే, ప్రమోషన్స్ టెన్ డేసే ఉంది రిలీజ్ అవ్వడానికి, ప్రమోషన్స్ ఇంకా స్టార్ట్ చేయలేదు, దానిపై మీ ఒపీనియన్?
ప్రభాస్ కట్అవుట్ చేయాలి కదా, ప్రభాస్ కట్అవుట్ చేయాలి. ప్రమోషన్ ఏమో చూసినాం కదా, చాలా మూవీస్ ఆదిపురుష్ చూసినాం, జస్ట్ అంతే. ప్రభాస్ చాలు ఫ్యాన్ అనేది
బాహు బాహుబలి క్రాస్ చేసిద్ది అంటారా?
ఆ బాహుబలి చేయలేదు, నా నా ఒపీనియన్ అయితే చేయలేదు.
ఎంత వస్తుంది?
ఓకే, ఎన్ని కోట్లు కలెక్ట్ చేయగలరు అంటారు?
Ten thousand thousand
Thousand plus అంటే థౌజండ్ ప్లస్ అనేది ప్రభాస్కి చాలా తక్కువ, ప్రభాస్ రేంజ్కి.
ఆల్రెడీ సిక్స్ హండ్రెడే పెట్టారు కదా,
అంటే త- ఇప్పుడు ఈ బడ్జెట్కి థౌజండ్ ప్లస్ అంటే
అంటే ఇప్పుడు బడ్జెట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ క్రోర్స్ దాటేదండి.
ప్రభాస్ దానికి తక్కువ. వాళ్ళు అనుకో వాళ్ళ ఎక్స్పెక్టేషన్ అంటే బాహుబలిని క్రాస్ చేయాలని, కానీ సెవెంటీన్ హండ్రెడ్ క్రోర్స్ అంటే కష్టమే అనిపిస్తుంది.
అంటే నార్మల్గా ఏదంటే బడ్జెట్,
యాక్చువల్లీ ప్రభాస్ బాహుబలి సినిమాకి మూడు వందల కోట్లు పెట్టారు, అలా ఇలాంటిది ఆరు వందల కోట్లు పెట్టారు దీనికి.
దీనికి సెవెన్ హండ్రెడ్ క్రోర్స్ అంటే
సో అలాంటప్పుడు ఇది ఇంకెక్కువ కలెక్ట్ చేయాలి. బాహుబలి రెండు వేల కోట్లు కలెక్ట్ చేసింది, ఇది దాన్ని మించి కలెక్ట్ చేయాలి కదా.
అంటే బాహుబలి విజన్ వేరే అన్న. ఇప్పుడు ఈ విజన్ అంటే ఒకసారి బాహుబలి ఫస్ట్ పార్ట్ వచ్చింది కాబట్టి సెకండ్ పార్ట్లో ఎక్స్పెక్టేషన్ పెరిగినాయి, అది కలెక్షన్ వచ్చింది. ఇప్పుడు ఈ కల్కి చూడాలి ఎట్లా.
ఓకే అండి, వెబ్ సిరీస్ రిలీజ్ చేశారు కదా, చిన్న కార్టూన్ది చూసారా?
చూసినాం, అది చూసినాం చూసినాం టూ పార్ట్స్, అది ఆసం అది.
అది ఎలా ఉందండి అది? ఓకే ఓకే, స్టోరీ వరల్డ్
బ్రహ్మానందం గారి కామెడీ
అది బ్రహ్మానందం అయితే గురి చేసి
అనేది మీకు అర్థమైందా? స్టోరీ వరల్డ్ మీకు అర్థమైందా చూసినప్పుడు?
అర్థమైంది.
ఓకే అండి, ఇప్పుడు ఆ- ఆ వెబ్ సిరీస్ వల్ల కల్కి మూవీకి ఏమైనా ప్లస్ అవ్వచ్చా, మైనస్ అవ్వచ్చా?
అదే బాహుబలి ప్లస్ అవ్వచ్చు అంటే స్టోరీ మొత్తం ఈజీగా కనెక్ట్ అయిపోతాం మనం. ఆ సిరీస్ చూసి వెళ్తే హీరో క్యారెక్టరైజేషన్ కానీ
కానీ కానీ స్టోరీ లీక్ అయినట్టే కదా అంతా ఇంత.
లీక్ ఏంటంటే మనకి క్లారిటీ ముందు ముందే క్లారిటీగా వెళ్తే మనకు కన్ఫ్యూజన్ ఉండదు కదా మొత్తం మూవీ చూసేటప్పుడు.
ప్రభాస్ క్యారెక్టర్ అంటే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వెళ్తాం, కానీ ఆల్రెడీ చూసిందే ఏం చూస్తామని బోర్ కొడుతుంది.
చూసిందే కానీ.
దానికి వేరే లెవెల్ ఉండొచ్చు కానీ మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే యానిమేషన్ ఇట్లుందంటే మళ్ళీ విజువలైజేషన్ ఎట్లుంటాయి, ఘోరంగా ఉంటాయి కదా.
Okay, thank you bro.
Thank you.
Thank you.